హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మరొక సరికొత్త వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజైతే నేను బూడిద గుమ్మడికాయ కర్రీ చేశానండి. సో చేస్తున్నప్పుడు వీడియో తీసినుండే, అంటే కర్రీ చాలామంది అయితే తినరు కదా, నేను కూడా తినను. కాకపోతే మా బాబుకు ఇష్టం అనేసి చేశాను ఈ కర్రీ. సో అందుకని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేశాను. చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడైతే కుకింగ్ స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి హీట్ అయ్యాక అందులో ఒక 2 to 3 tea spoons అంతా ఆయిల్ వేసేసుకోండి. దీన్ని అయితే ఒక 2 మినిట్స్ వరకు వేడి అవ్వనిద్దామండి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఇప్పుడైతే ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసేసుకోండి ఆయిల్లో. ఈ ఆనియన్ని కొంచెం లైట్ రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిగడ్డ ఎంత బాగా వేగితే కర్రీలో అంత బాగా కలిసిపోతుందండి. ఉల్లిగడ్డ వేగకపోతే అలాగే ఆనియన్ అలా అంటే పచ్చలు పచ్చలు అలానే కూరలో కనిపిస్తుంది. సో అందుకని దీనైతే ఒక మంచిగా ఒక 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి నూనెలో. చూసారా, ఆనియన్ అయితే వేగిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక 1 టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. మనం ఏ కర్రీ చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే కర్రీ అసలు టేస్టే అనిపించదు కదా. ఇటు పచ్చి అంటే పసరు పసరు వాసనలాగా అనిపిస్తుంది కదా. సో అందుకని ఏ కర్రీ చేసినా నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేయాల్సిన దానికంటే కొంచెం ఎక్కువనే వేస్తాను. నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఇంకెక్కువ, ఇప్పుడు నార్మల్ కర్రీస్ కంటే డబుల్ వేస్తాను అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే దీన్ని బాగా వేయించుకోవాలి ఆయిల్లో, పచ్చివాసన వేయేంత వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడైతే నేను పసుపు వేస్తున్నాను, చిటికేడు పసుపు వేసేసాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. కూరలో పసుపు వేయకపోతే అసలు కలర్ అనిపించదు కదా కర్రీస్. సో పసుపు అయితే కంపల్సరీ వేసుకుంటేనే కలర్ఫుల్గా అనిపిస్తుంది కర్రీస్ కదా. సో ఇప్పుడైతే నేను బూడిద గుమ్మడికాయ ముక్కలు ముక్కలు చేసి పెట్టుకున్నాను, అదైతే ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి హాఫ్ కేజీ అంటే నేను తీసుకొచ్చింది. మొత్తం కట్ చేసి దాని పొర కానీ ఇత్తులు కానీ అన్నీ తీసేసరికి ఒక పావు కేజీ అంత వచ్చింది. ఇదైతే మార్కెట్లో తీసుకున్నాను నేను కట్ చేసిన ముక్కని. దీనైతే బాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా, సేమ్ ఆలుగడ్డ ముక్కల్లానే ఉన్నాయి కదా, కానీ ఇవి బూడిద గుమ్మడికాయ ముక్కలండి. మా బాబుకైతే చాలా ఇష్టము, నాకు కూడా వండడానికి రాకపోతుండే.
కాకపోతే మా అత్తమ్మ వాళ్ళకి ఇట్లా చెప్పిన ఉండే, ఇలా వండాలి, నార్మల్ కర్రీస్ వండినట్టే వండితే వండుకుంటారు వీటిని అని చెప్తే నేను అప్పుడైతే ట్రై చేశాను. నేను కూడా కొంచెం తిన్నాను, బాగా అనిపించింది నాకు కర్రీ. ఇప్పుడైతే ఇందులో ఒక 2 టీ స్పూన్స్ కారము, అంటే మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువగా వేసుకోండి. మేమైతే బాగానే తింటామండి, మా బాబు కూడా కారం కొంచెం స్పైసీగా తింటాడు. సో నేనైతే ఒక 2 టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం కారం ఉప్పు పీసెస్కి ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. దీన్ని అయితే ఇట్లానే వాటర్ పోయకుండా ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని స్లిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. అంటే దానికి కారం ఉప్పు ఇట్లా పడితే బాగుంటుంది. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారా, 5 మినిట్స్ తర్వాత ఇది ఉడికిపోయి ఆయిల్ బయటకు వచ్చింది. ఉడకడం అంటే మొత్తం ఉడకదండి, జస్ట్ ఒక 10% ఉడుకుతుంది. ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా ముక్కలు.
చూస్తున్నారా? ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు అయితే ఒక 10% ఉడికిపోయింది కదా. సో నేనైతే ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆయిల్లో కూడా ఫ్రై లాగా చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. కాకపోతే మా బాబుకు కదా, బాబుకు ఫ్రై కంటే కర్రీలానే ఇష్టము. సో నేనైతే కర్రీ చేస్తున్నా కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు మునిగేటట్టు కొన్ని వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలతోని స్వీట్ కూడా చేసుకుంటారండి. మీకేమైనా తెలుసా? తెలిస్తే ఒక కామెంట్ అయితే చెయ్యండి నాకు. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఎంత బాగా ఉడికిపోయిందో. మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలింది. చూడండి, ముక్కలు మొత్తం ఉడికిపోయి స్మాష్ స్మాష్ అయిపోయినాయి కదా, మెత్త మెత్తగా అయిపోయినాయి. చూడండి, చెంచుతో అని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇదైతే చపాతీస్లలో అయినా బాగుంటుంది, లేదు రైస్లో అయినా బాగుంటుందండి కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.